హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే గుంతపొంగనాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ 1 కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకొని దీంట్లోకి 1 కప్ చిన్న చాప్ చేసిన ఆనియన్ని యాడ్ చేసుకొని, అదేవిధంగా చిన్న కప్పు క్యారెట్ తురుముని యాడ్ చేసుకొని, 1 క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా చిన్న చాప్ చేసిన ఇక టమాటోలను యాడ్ చేసుకొని, పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకుని, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని, 1 కప్పు పెరుగుని కూడా యాడ్ చేసేసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాతకి దీంట్లోకి నేను కొంచెం వాటర్ని యాడ్ చేసి పిండి మొత్తాన్ని స్మూత్ బ్యాటర్ అయ్యే విధంగా మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. 10 మినిట్స్ తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్స్ ఇక్కడ వంట సోడాని యాడ్ చేసేసుకొని పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకుంటే సరిపోతుందండి. పిండి అనేది మనకి వంట సోడా వేయడం వల్ల కొంచెం పొంగుతూ వస్తుంది. దీంట్లోకి కొంచెం పోపుని యాడ్ చేసుకుంటున్నాను. పోపుని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాతకి పొంగనాలు చేసే ప్యాన్ని పెట్టేసుకొని మనం పొంగనాలు ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా యాడ్ చేసేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి ప్లేట్ కవర్ చేసేసి దాని మీద నుంచి అటు ఇటు టోన్ చేసుకుంటూ మంచిగా కాల్చుకొని సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడి పొంగనాలు రెడీ అయిపోయాయి కదా. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంది రెసిపీ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి friends. Thank you for watching video. Please like, share, comments friends.